Welcome to Emily Academy, Hyderabad. This is Doctor Moses. సైకాలజీలో గతంలో ఈ ప్రశ్న అడిగారు, ఫ్రాయిడ్ సిద్ధాంతం యొక్క ఐదు దశల సరైన క్రమం. ఆప్షన్ వన్ మౌఖిక, ఆసన, గుప్త, జననాంగ, శిశ్న దశలు. ఆప్షన్ టూ మౌఖిక, శిశ్న, ఆసన, గుప్త, జననాంగ దశలు. ఆప్షన్ త్రీ మౌఖిక, ఆసన, శిశ్న, గుప్త, జననాంగ దశలు. ఆప్షన్ ఫోర్ మౌఖిక, ఆసన, జననాంగ, గుప్త, శిశ్న దశలు. ఎప్పుడైనా పోటీ పరీక్షలలో పేపర్ బైలింగ్వల్లో ఉన్నప్పుడు టెట్ కానీ, hwo కానీ, dyeo కానీ ఇటువంటి పోటీ పరీక్షల్లో తెలుగులో ప్రశ్న మనకు అర్థం కానప్పుడు దాని ఇంగ్లీష్ వర్షన్ చూడాలి. The correct sequence of the five stages of the Freud theory. Option one oral, anal, latency, genital and phallic. Option two oral, phallic, anal, latency, genital. Option three oral, anal, phallic, latency, genital. Option four oral, anal, genital, latency, phallic. ఈ వీడియో చివరి వరకు మీరు చూస్తే ఫ్రాయిడ్ చెప్పినటువంటి ఈ యొక్క మనోలైంగిక వికాస దశలు, psychosexual stages of development, వీటితో పాటు వికాసంలో మిగతా సిద్ధాంతాలలో ఎన్ని దశలు ఉన్నాయి, అవి ఎలా గుర్తుంచుకోవాలో మీరు నేర్చుకుంటారు. తప్పనిసరిగా ఈ నాలెడ్జి మీకు ఒక మార్కు పోటీ పరీక్షలలో రావడానికి అవకాశం ఉంది. మీకు తెలుసు Sigmund Freud, Sigmund Freud father of psychoanalysis. ఈ ఫ్రాయిడ్ ప్రతిపాదించిన సిద్ధాంతమే మనోవిశ్లేషణ సిద్ధాంతం. మూర్తిమత్వాన్ని అభివర్ణించే ఒక నిర్మితి సిద్ధాంతం యొక్క సైకో అనాలిసిస్. మూర్తిమత్వంలో మూడు రకాల సిద్ధాంతాలు ఉంటాయి పర్సనాలిటీలో. టైప్ థీరీస్, శరీరం ఆధారంగా మూర్తిమత్వాన్ని చెప్పేటువంటి థీరీస్, రూప సిద్ధాంతాలు. రెండు ట్రైట్ థీరీస్, లక్షణాంశ సిద్ధాంతాలు, వ్యక్తి యొక్క లక్షణాలను గుర్తించి అవి ఏ స్థాయిలో ఉన్నాయో, ఏ రకమైన లక్షణాలు చెప్పేటువంటి సిద్ధాంతాలు. మూడవది ఈ శరీరానికి లక్షణాలకు ప్రాధాన్యత ఇస్తూ చెప్పిన సిద్ధాంతాలు గ్లోబల్ స్ట్రక్చర్ థియరీస్, నిర్మిత సిద్ధాంతాలు. దానిలో ఒక సిద్ధాంతమే మనోవిశ్లేషణ సిద్ధాంతం. ఫ్రాయిడ్ ప్రకారం వ్యక్తి యొక్క జంతు వాంఛలకు నిలయం ఇడ్.
ఈ ఇడ్లో లిబిడో అనేటువంటి ఒక సహజాతం ఇన్స్టింక్ట్ ఉంది. ఇది ఒక లైంగిక సహజాతం, సెక్సువల్ ఇన్స్టింక్ట్. మీకు తెలుసు, ఇన్స్టింక్ట్ అంటే జన్మతః వచ్చేటువంటి లక్షణాలు, పుట్టుకతో వచ్చేటువంటివి, పుట్టుకతో వచ్చే ప్రవర్తన నమూనాలు, బిహేవియరల్ ప్యాటర్న్స్. ఫర్ ఎగ్జాంపుల్, మన ఉద్వేగాలకు ఆధారం ఈ సహజాతాలు, ఆకలి కానీ, కోపం కానీ, భయం కానీ. వాటిలో ఒకటి ఈ లైంగిక సహజాతం, సెక్సువల్ ఇన్స్టింక్ట్. దాన్ని లిబిడో అని పేరు పెట్టాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. ఈ లిబిడో ఐదు దశలలో మానవ వికాసంలో జన్మించినప్పటి నుండి వయోజన దశ వచ్చేంత వరకు ఐదు రూపాలలో, ఐదు కేంద్రాలలో ఈ యొక్క లిబిడో సాటిస్ఫై కావడం జరుగుతుంది అని ఫ్రాయిడ్ చెప్పిన సిద్ధాంతమే ఈ యొక్క మనోలైంగిక వికాస సిద్ధాంతం, psycho sexual development theory. So Freud సిద్ధాంతం యొక్క ఐదు దశలు. ఈ సిద్ధాంతం పైన అవగాహన ఉన్న వాళ్ళు ఆన్సర్ చేస్తారు. మొదటిది మౌఖిక దశ, జననం నుంచి వన్ ఇయర్. రెండు ఆసన దశ, one year to three years. మూడు శిశ్న దశ, త్రీ టు ఫైవ్ ఇయర్స్. నాలుగు గుప్త దశ, సిక్స్ టు టెన్ ఇయర్స్. జననాంగాల దశ టెన్ ఇయర్స్ నుంచి వయోజన దశ ప్రారంభమయ్యే వరకు. సో ఇక్కడ answer three, oral, anal, phallic, latency, genital stage. So this is the correct answer. కనుక ఇక్కడ ఫ్రాయిడ్ సిద్ధాంతం యొక్క ఐదు దశల సరైన క్రమం. ఒక వికాస సిద్ధాంతంలో ఈ విధంగా దశలు ఇచ్చి దాని ఆర్డర్ చెప్పమంటాడు. ఈ సందర్భంలో ఫ్రాయిడ్ చెప్పిన ఈ యొక్క ఐదు దశల గురించి, ఐదు దశలలో ఉండే ఈ యొక్క లక్షణాల గురించి బ్రీఫ్గా మీరు నేర్చుకోవడానికి ట్రై చేయండి. మొదటి దశ మౌఖిక దశ, ఓరల్ స్టేజ్. ఈ దశ జన్మం నుంచి వన్ ఇయర్ వరకు ఉంటుంది. ఎందుకు దీనిని మౌఖిక దశ అని పేరు పెట్టాడు? ఇప్పుడే మనం చెప్పుకున్నాం లిబిడో, ఇడ్లో భాగం లిబిడో. సో ఈ లిబిడో అనేది ఒక సెక్సువల్ ఇన్స్టింక్ట్, లైంగిక సహజాతం అని చెప్పుకున్నాం. ఫ్రాయిడ్ ప్రకారం ఐదు దశలలో ఈ లైంగిక సహజాతం ఏ విధంగా సంతృప్తి చెందుతుందో ఒక సిద్ధాంతాన్ని వివరించాడు. దాంట్లో మొదటి దశ మౌఖిక దశ. ఈ మౌఖిక దశలో శిశువు యొక్క లిబిడో ఈ నోటి ద్వారా సంతృప్తి చెందుతుంది. అందుకే మీరు చూడండి, జన్మించినప్పటి నుంచి పన్నెండు నెలల వరకు శిశువు రుచి చూడడం ద్వారా, టేస్ట్ ద్వారా, శిశువు సకింగ్ అంటే ఈ యొక్క వస్తువులను నోట్లో పెట్టుకొని చప్పరించడం ద్వారా ఆనందాన్ని పొందుతారు. తల్లి పాలు ఇవ్వడం అనేది కేవలం శరీరానికి సంబంధించే కాదు, సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రకారం లిబిడోను సంతృప్తిపరిచే ఒక యాక్టివిటీ. ఎవరైతే జన్మించినప్పటి నుంచి పన్నెండు నెలల వరకు తమ నోరును సంతృప్తి పరుచుకుంటారో ఈ సకింగ్ ద్వారా, స్వాలోయింగ్ ద్వారా, టేస్ట్ ద్వారా, వస్తువులను కొరకడం ద్వారా. అందుకే చూడండి, ఇక్కడ చిన్నపిల్లలు ఎక్కువగా ఈ చేతి వేళ్లను థమ్ సకింగ్ మరి నోట్లో పెట్టుకోవడం జరుగుతుంది. కారణం, ఫ్రాయిడ్ పేర్కొన్నటువంటి ఈ లిబిడో అనేటువంటిది, ఈ లైంగిక సహజాతం అనేటువంటిది ఓరల్ స్టేజ్లో నోటి ద్వారా సంతృప్తి చెందుతుంది. అందుకే ఈ మొదటి దశ పేరు ఓరల్ స్టేజ్, మౌఖిక దశ అని చెప్పారు. ఒకవేళ ఎవరైతే అనాథ పిల్లలు ఉంటారో, సెమీ ఆర్ఫాన్స్ ఉంటారో, సింగిల్ పేరెంట్ చైల్డ్ ఉంటారో, ఈ పన్నెండు నెలల వరకు నోరు సంతృప్తి చెందకపోతే లిబిడో సంతృప్తి చెందదు. లిబిడో సంతృప్తి చెందకపోవడం అనేటువంటి ఫ్రస్ట్రేషన్ పిల్లవాడు చిన్నప్పుడు రెప్రెస్ చేసుకుంటాడు, దమనం చేసుకుంటాడు. వారు పెరిగి పెద్దవారైన తర్వాత కౌమార దశలో, వయోజన దశలో కొన్ని మూర్తిమత్వ లక్షణాలు ఏర్పడతాయి అంటాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. ఆ లక్షణాలలో మీకు తెలుసు, చాలామంది స్మోకింగ్ చేస్తుంటారు. ఫ్రాయిడ్ ప్రకారం ఈ ఓరల్ స్టేజ్లో లిబిడో సాటిస్ఫై కాకపోవడం. కొంతమంది ఓవర్ ఈటింగ్, అతిగా తింటుంటారు. కనీసం మూడు నాలుగు ప్లేట్స్ తింటుంటారు. పప్పుతో ఒక ప్లేటు, సాంబార్తో ఒక ప్లేటు, సాంబార్తో ఒక ప్లేటు, రసంతో ఒక ప్లేటు, పెరుగుతో ఫినిషింగ్ టచ్ ఒక ప్లేటు. సో ఈ విధంగా ఓవర్ ఈటింగ్, అతిగా తినేవారు యొక్క మూర్తిమత్వ లక్షణం చిన్నప్పుడు వన్ ఇయర్ వరకు లిబిడో నోటి ద్వారా సంతృప్తి పరచకపోవడం వల్ల జరుగుతుందంటాడు ఫ్రాయిడ్. తర్వాత క్రిటిసిజం, అతి విమర్శ, పవర్ మాంగర్స్, అధికార దాహం. కొంతమంది ఎక్కువగా ప్రేమను కోరుకుంటారు, ప్రేమ దాహం. చూడండి, ఎక్కువగా అనాథ పిల్లలు, సెమీ ఆర్ఫాన్స్, చిన్నప్పుడే మరి తల్లి పాలు తాగలేని పిల్లలు పెద్దగైన తర్వాత అతిగా ప్రేమను కోరుకోవడం, ప్రేమలో పడడం, ఎక్కువగా అఫెక్షన్ను కోరుకోవడం జరుగుతుంది ఫ్రాయిడ్ ప్రకారం. చెప్పుకుంటున్నప్పుడు మనం సిగ్మండ్ ఫ్రాయిడ్ పేర్కొన్నటువంటి మనోవిశ్లేషణ సిద్ధాంతంలో ఉండే మనోలైంగిక వికాస దశలు, దాంట్లో మొదటి దశ పేరు మౌఖిక దశ. ఎందుకు దీనిని మౌఖిక దశ అన్నారంటే, ఈ లిబిడో అనేటువంటి లైంగిక సహజాతం నోటి ద్వారా సంతృప్తి పరచబడుతుంది. ఒకవేళ ఆ నోరు సకింగ్ ద్వారా, స్వాలోయింగ్ ద్వారా, బైటింగ్ ద్వారా, టేస్ట్ ద్వారా సంతృప్తి పరచబడకపోతే ఈ లక్షణాలు డెవలప్ అవుతాయి. స్మోకింగ్ అనేటువంటిది, ఓవర్ ఈటింగ్ అనేటువంటిది, క్రిటిసిజం అనేటువంటిది, పవర్ మాంగర్, అధికార దాహం, ప్రేమ దాహం, అదేవిధంగా థమ్ సకింగ్, వేళ్ళు చీకడం. పిల్లలను గమనించండి, ఎవరైతే తల్లిపాలు సరిగా తాగలేని వారు ఉంటారో ఈ లక్షణం ఉంటుంది. థమ్ సకింగ్, నెయిల్ బైటింగ్, గోళ్ళు కొరకడం, ఇటువంటి లక్షణాలు ఏర్పడతాయంటారు సిగ్మండ్ ఫ్రాయిడ్. కొంతమంది డ్రింకింగ్, ఎక్కువగా మద్యానికి అలవాటు పడుతుంటారు ఈ యొక్క లిబిడో సాటిస్ఫై కాకపోవడం వల్ల. ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం సైకాలజీకి సంబంధించిన మనోవిశ్లేషణ సిద్ధాంతం. ఈ యొక్క ఆప్షన్ ప్రకారం రెండవ దశ యానల్ స్టేజ్, ఆసన దశ. సో మొదటి వన్ ఇయర్ లిబిడో నోటి ద్వారా సంతృప్తి చెందబడితే, రెండవ దశలో అంటే one year to two years మధ్యలో ఆసన దశలో యానల్ స్టేజ్లో పాయువు ఆనస్ ఒక కామోదీపన కేంద్రంగా ఉంటుంది. పిల్లలు ఈ యొక్క టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఈ మల విసర్జన అవయవం ద్వారా సంతృప్తి చెందడానికి ట్రై చేస్తారు. అందుకే ఈ యొక్క ఏజ్లో ఫ్రాయిడ్ ప్రకారం టాయిలెట్ ట్రైనింగ్, మరుగుదొడ్డి శిక్షణ పిల్లలకు నేర్పించాలి. చెప్తున్నాం ఇప్పుడు సిగ్మండ్ ఫ్రాయిడ్ పేర్కొన్నటువంటి మనోలైంగిక వికాస దశల్లో రెండవ దశ. మొదటి దశ మరి నోరు ఒక కామోదీపన కేంద్రంగా ఉంటే, రెండవ దశలో పాయు ఆనస్ ఒక కామోదీపన కేంద్రంగా ఉంటుంది. ఈ లిబిడో ఈ మల విసర్జక కేంద్రాల ద్వారా సంతృప్తి చెందుతుంది. కనుక అక్కడ పిల్లలకు టాయిలెట్ ట్రైనింగ్ అనేది ఈ టూ టు త్రీ ఇయర్స్ చాలా అవసరం. ఫ్రాయిడ్ సిద్ధాంతంలో మూడవ దశ శిశ్న దశ, దీన్నే మనం ప్యాలిక్ స్టేజ్ అంటాం. ఇక్కడ లిబిడో ఇంట్రెస్ట్ షిఫ్ట్ అవుతుంది. త్రీ టు ఫైవ్ ఇయర్స్ మధ్యలో పిల్లలు జెండర్ రోల్స్ తెలుసుకుంటారు, మేల్ ఫిమేల్. కనుక ఇక్కడ వాళ్ళ దృష్టి ఈ యొక్క జననేంద్రియాల పైన, జెనిటల్ ఆర్గాన్స్ పైన ఉంటుంది. కనుక మేల్ ఫిమేల్, బాయ్ గర్ల్ మధ్య డిఫరెన్స్ గ్రహించేటువంటి స్థితి పూర్వ పాఠశాల విద్యార్థులకు ఎవరైతే ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ వరకు చదువుతుంటారో వారు ఈ దశకు చెందినవారు. చైల్డ్ డెవలప్మెంట్లో గుర్తుపెట్టుకోండి, మనోలైంగిక వికాస దశలలో మూడవ దశ ఈ యొక్క శిశ్న దశ, ప్యాలిక్ స్టేజ్. ఈ దశలో మొదటి దశలో ఓరల్ స్టేజ్లో నోరు కామోదీపన కేంద్రంగా ఉంటే, ఆసన దశలో పాయువు ఆనస్ ఒక కామోదీపన కేంద్రంగా ఉంటే, శిశ్న దశలో పిల్లలు ఈ జననేంద్రియాలను తాకడం ద్వారా ఆనందాన్ని పొందుతారు, లిబిడో సంతృప్తి చెందుతుంది అని చెప్తాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. అయితే ఈ లిబిడో Three to five years మధ్యలో మరి ఈ యొక్క జెనిటల్ ఆర్గాన్స్ను టచ్ చేయడం ద్వారా పిల్లలు సంతృప్తి చెందడమే కాకుండా ఒక రెండు లక్షణాలు పిల్లలు వ్యక్తం చేస్తారు. అది ఎడిపస్ కాంప్లెక్స్, ఇంకొకటి ఎలక్ట్రా కాంప్లెక్స్. ఎడిపస్ అనేటువంటి ఒక యువరాజు కథ మీరు తెలుసుకోవాలి. సోఫకిల్స్ రాసినటువంటి ఒక విషాదాంత నాటకం, గ్రీక్ నాటకం ఎడిపస్ రెక్స్. ఈ ఎడిపస్ రెక్స్ అనేటువంటి నవలలో తేబస్ అనేటువంటి ఒక రాజ్యానికి ఒక రాజు ఉంటాడు. ఆ రాజు యొక్క భార్య పేరు జొకస్తా. వీరికి లేక లేక ఒక సంతానం జన్మిస్తాడు. ఆ సంతానం పేరే ఎడిపస్. ఎడిపస్ ఒక దురదృష్ట జాతకుడని డెల్ఫీ జోస్యం ద్వారా తెలుసుకున్న ఈ తేబస్ రాజు వీడు పెరిగి పెద్దవాడైన తర్వాత తన సొంత తండ్రినే చంపేస్తాడనేటువంటి ఆ జోస్యం ఆధారంగా ఎడిపస్ను మరి దగ్గర ఉన్నటువంటి ఒక కొరింతి రాజ్యం పక్కనున్న ఒక అడవిలో పడవేస్తాడు ఈ తేబస్ రాజు. ఇదొక నాటకం, గ్రీకు విషాదాంత నాటకం. ఇది రాసింది సోఫకిల్స్. ఆ నాటకం పేరు ఎడిపస్ రెక్స్. సో ఈ యొక్క ఎడిపస్ ఆ అరణ్యంలో పడవేయడం చూసినటువంటి పక్క రాజ్యం కొరింత్ రాజ్యం యొక్క కింగ్ ఈ ఎడిపస్ను పెంచి పెద్దవాడిని చేస్తాడు. ఈ విధంగా ఎడిపస్ పెరిగి పెద్దవాడైన తర్వాత ఒకరోజు రాజ్యంలో ఆ ప్రజలు ఎడిపస్ను మీ తండ్రి పోలికలు నీ పోలికలు వేరుగా ఉన్నాయి అని ఎగతాళి చేయడం చేత ఆ రాజ్యాన్ని, కొరింతు రాజ్యాన్ని వదిలి తిరిగి తాను ఎక్కడ పడవేయబడతాడో ఆ అడవిలోకి రావడానికి ప్రయత్నం చేస్తాడు ఎడిపస్. అదే సందర్భంలో తన అసలు తండ్రి తేబస్ రాజ్యానికి రాజు వేటకు రావడం జరుగుతుంది. సో వేటకు వచ్చిన తేబస్ రాజుకు అదే అరణ్యంలో చాలా కోపంగా పారిపోతున్నటువంటి ఈ ఎడిపస్కు మధ్యలో ఒక చిన్న వంతెన దాటే క్రమంలో తీవ్రమైన వాగ్వాదం జరిగి ఒకరిపై ఒకరు తీవ్రంగా పోరాటం చేసుకొని ఈ పోరాటంలో ఎడిపస్ తన తండ్రి తేబస్ రాజుని తెలియక అతన్ని చంపివేయడం జరుగుతుంది. ఇదొక నాటకం. సో వెంటనే చంపివేసినటువంటి ఈ ఎడిపస్ తేబస్ రాజు యొక్క రాజ్యానికి ఎంటర్ అవుతాడు. ఆనాడు గ్రీకుల సాంప్రదాయం, ఒక రాజును చంపితే ఆ రాజు యొక్క భార్య రాణిని చంపరాదు. తనకు తెలియకుండా ఎడిపస్ ఈ రాజును చంపిన తర్వాత తేబస్ రాజు యొక్క భార్య జొకస్తా తన తల్లి అని తెలియక వివాహం చేసుకోవడం జరుగుతుంది ఎడిపస్. ఈ క్రమంలో ఎడిపస్ మరి తన తప్పును గ్రహించి మ్యారేజ్ చేసుకున్నటువంటిది తల్లిని తెలుసుకొని సూసైడ్ చేసుకొని చనిపోతాడు ఎడిపస్. ఆ తర్వాత జొకస్తా కూడా ఆత్మహత్య చేసుకుంటుంది. ఇది ఒక విషాదాంత నాటకం. ఈ విషాదాంత నాటకంలో ఎడిపస్ తండ్రిని ద్వేషిస్తున్నాడు, తల్లి ప్రేమానురాగాలు కోరుకుంటున్నాడు.
సిగ్మండ్ ఫ్రాయిడ్ ఒక డాక్టరే కాకుండా, సైకాలజిస్టే కాకుండా ఇటువంటి అనేక కథలలోని అంశాలను మనోవిజ్ఞాన శాస్త్రంలోని భావనలుగా ఉపయోగించాడు. ఈ క్రమంలో ఈ త్రీ టు ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఈ యొక్క శిశ్న దశలో, ప్యాలిక్ స్టేజ్లో ఎడిపస్ కాంప్లెక్స్ అనే ఒక లక్షణం ఉంటుంది. ఈ లక్షణం ఏంటంటే బాలురు తల్లిని ప్రేమించి తండ్రిని ద్వేషిస్తారు. Boys loves mother and hates the father. దానికే ఎడిపస్ కాంప్లెక్స్ అని పేరు పెట్టాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. చాలా ఇంపార్టెంట్. ఇదే దశలో, మూడవ దశలో మనం చెప్పుకుంటున్నాం ఇప్పుడు, ఈ శిశ్న దశలో ప్యాలిక్ స్టేజ్లో మరొక లక్షణం కనపడుతుంది, Electra complex. So Electra complex అనే పదాన్ని కూడా ఒక నవల నుంచి సేకరించడం జరిగింది Sigmund Freud. Mourning become Electra. ఈ ఎలక్ట్రా అనే బాలిక తల్లి చనిపోవడం వల్ల తన తండ్రి వేరే ఒక స్త్రీని వివాహం చేసుకుంటాడు. సో ఈ స్టెప్ మదర్, సవతి తల్లి ఎప్పుడు ఎలక్ట్రా అనే బాలికను తండ్రి దగ్గరికి చేరనివ్వకుండా అడ్డుపడుతుంది. కనుక ఎలక్ట్రా ఎప్పుడు కూడా ఒక ద్వేషభావాన్ని కలిగి ఉంటుంది తన సవతి తల్లి పట్ల, స్టెప్ మదర్ పట్ల. తండ్రికి దగ్గర కావాలని ప్రయత్నిస్తుంది. కనుక ఎలక్ట్రా అనే బాలిక తండ్రి ప్రేమను కోరుకుంటుంది, తల్లిని ద్వేషిస్తుంది. కాబట్టి ఈ డ్రామా లక్షణం ఆధారంగా సిగ్మండ్ ఫ్రాయిడ్ ఇంకొక పేరు పెడతాడు, ఎలక్ట్రా కాంప్లెక్స్. సో ఈ యొక్క ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటే అర్థం ఏంటంటే, ఎడిపస్ అంటే బాలుడు, ఎలక్ట్రా అంటే బాలిక. గుర్తుంచుకోండి, ఎడిపస్ తల్లి ప్రేమానురాగాలు కోరుకుంటాడు, తండ్రిని ద్వేషిస్తాడు. తల్లి ప్రేమానురాగాలు కోరుకోవడం, తండ్రిని ద్వేషించడం ఎడిపస్ కాంప్లెక్స్ అయితే, దానికి కంప్లీట్ అపోజిట్గా తండ్రి ప్రేమానురాగాలు కోరుకోవడం, తల్లిని ద్వేషించడం అనేది ఎలక్ట్రా కాంప్లెక్స్. ఈ రెండు పదాలు గుర్తుంచుకోండి, ఎప్పుడైనా పోటీ పరీక్షల్లో అడగడానికి అవకాశం ఉంది. సింపుల్, ఎడిపస్ అంటే బాలుడు, అపోజిట్ సెక్స్ అంటే బాలుడు తల్లి ప్రేమను కోరుకుంటాడు, తండ్రిని ద్వేషిస్తాడు. ఎలక్ట్రా అంటే బాలిక, బాలిక అన్నప్పుడు అపోజిట్ సెక్స్ ఎవరు ఇక్కడ? తండ్రి. సో తండ్రి ప్రేమానురాగాలు కోరుకుంటుంది ఎలక్ట్రా, తల్లిని ద్వేషిస్తుంది. ఈ రెండు లక్షణాలు కనపడే దశ అని ఎప్పుడైనా పోటీ పరీక్షలు అడగొచ్చు, అవి శిశ్న దశ. చెప్పుకుంటున్నాం ఇప్పుడు మనం సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతంలో ఇడ్లోని అనేక సహజాతాలలో లిబిడో ఒకటి. లిబిడో అనేది ఒక లైంగిక సహజాతం. ఇది ఏ విధంగా సాటిస్ఫై అవుతుందంటే, ఇప్పుడు చెప్పుకున్న మూడు దశల్లో, మౌఖిక దశలో నోటి ద్వారా, ఓరల్ స్టేజ్లో మౌత్, ఆసన దశలో ఈ యొక్క ఆనస్ పాయు అనేది ఒక కామోద్దీపన కేంద్రంగా ఉంటుంది. శిశ్న దశలో బాలబాలికలు తమ జననేంద్రియాలను తాకడం ద్వారా ఆనందాన్ని వ్యక్తం చేస్తారు, లిబిడో సంతృప్తి పరచబడుతుంది. ఇక్కడ రెండు లక్షణాలు ఉన్నాయని చెప్పుకున్నాం మనం, ఎడిపస్ కాంప్లెక్స్, ఎలక్ట్రా కాంప్లెక్స్. ఆ తర్వాత లిబిడో యొక్క ఇంట్రెస్ట్ షిఫ్ట్ అవుతుంది గుప్త దశలో. ఇక్కడ తన శరీరం నుంచి ఎటువంటి ఆనందాన్ని పొందడు, తన ఇంట్రెస్ట్ సోషల్ స్కిల్స్ వైపుకి వెళ్తుంది ఈ గుప్త దశలో. సిక్స్ టు టెన్ ఇయర్స్ మధ్యలో గుప్త దశ లేటెన్సీ పీరియడ్లో ఉండేటువంటి ఒక లక్షణం ఏంటంటే బాలురు బాలురతో ఎక్కువగా ఈ సోషల్ యాక్టివిటీస్లో ఉంటారు, బాలికలు ఎక్కువగా బాలికలతో ఈ సోషల్ యాక్టివిటీస్లో ఉంటారు. ఎక్కువగా ఈ హోమోజీనియస్ గ్రూప్స్ ఉంటాయి, play groups six to ten years మధ్యలో గుప్త దశలో. సో మౌఖిక దశలో, ఆసన దశలో, శిశ్న దశలో తన శరీరం ద్వారా లిబిడో సాటిస్ఫై అయితే ఈ సిక్స్ టు టెన్ ఇయర్స్ మధ్యలో సేమ్ జెండర్ స్వలింగీయులతో క్రీడలలో పాల్గొనడం ద్వారా ఈ సోషల్ స్కిల్స్ ద్వారా లిబిడో సాటిస్ఫై అవుతుంది లేటెన్సీ పీరియడ్లో అని చెప్తాడు ఫ్రాయిడ్. ఆ తర్వాత ఈ లెవెన్ ఇయర్స్ నుంచి వయోజన దశ ప్రారంభం వరకు ఉండేటువంటి దశ చివరి దశ, జననాంగాల దశ, జెనిటల్ స్టేజ్. ఈ దశలో సిక్స్ టు టెన్ ఇయర్స్ మధ్యలో బాలురు బాలురతో సోషల్ స్కిల్స్లో పాల్గొనడం ద్వారా, బాలికలు బాలికలతో ఈ సోషల్ యాక్టివిటీస్లో పాల్గొనడం ద్వారా సంతృప్తి చెందితే, లెవెన్ ఇయర్స్ తర్వాత ఈ ప్రైమరీ సెక్సువల్ క్యారెక్టరిస్టిక్స్, ప్రాథమిక లైంగిక లక్షణాలు, సెకండరీ సెక్సువల్ క్యారెక్టరిస్టిక్స్, గౌణ లైంగిక లక్షణాలు, ఈ హార్మోన్ల ప్రభావం, టెస్టోస్టెరాన్ బాలురలో, ఈస్ట్రోజన్ మరి బాలికలలో ఈ హార్మోన్ల ప్రభావం ఉండడం వల్ల మరి ప్రాథమిక గౌణ లైంగిక లక్షణాల వల్ల విభిన్న లింగియుల పట్ల ఆకర్షణ ఉంటుంది. డిఫరెన్స్ ఏంటంటే సిక్స్ టు టెన్ ఇయర్స్ మధ్యలో స్వలింగీయుల పట్ల సేమ్ జెండర్ పట్ల ఆకర్షణకు గురై సోషల్ యాక్టివిటీస్లో ఉంటే, సోషల్ ఇంటరాక్షన్ అనేది ఉంటే, ఈ లెవెన్ ఇయర్స్ తర్వాత విభిన్న లింగియుల పట్ల అపోజిట్ సెక్స్ పట్ల మనకు తెలుసు ఈ యొక్క సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్ డిగ్రీ వరకు మరి విభిన్న లింగియుల పట్ల ఆకర్షణకు గురవుతారు. ఇది జననాంగాల దశ, జెనిటల్ స్టేజ్ అంటాడు ఫ్రాయిడ్. ఈ విధంగా ఫ్రాయిడ్ పేర్కొన్నటువంటి మనోలైంగిక వికాసంలో ఐదు దశలున్నాయి. దాన్ని సరైన క్రమంలో గుర్తించడమే కాకుండా ప్రతి దశ యొక్క వయసు, ప్రతి దశ యొక్క లక్షణం మనం చెప్పుకున్నాం. సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రకారం బాల్యం అనేది చాలా ఇంపార్టెంట్. బాల్యంలో ఎవరైతే ప్రేమానురాగాలు తల్లిదండ్రుల నుంచి పొందుతారో, బాల్యంలో ఎవరైతే లిబిడోను సంతృప్తిపరచగలుగుతారో, పెద్దవారైన తర్వాత ఒక ఇంటిగ్రేటెడ్ పర్సనాలిటీ వస్తుంది. ఒకవేళ ఈ ఇడ్లో భాగంగా ఉన్నటువంటి లిబిడో చిన్నతనంలో సాటిస్ఫై కాకపోతే ఆ ఫ్రస్ట్రేషన్ అనేటువంటిది మానసిక అనారోగ్యానికి దారితీస్తుంది, మెంటల్ ఇల్ హెల్త్కు దారితీస్తుంది, న్యూరోసిస్ లాంటి కొన్ని సమస్యలు వస్తాయని చెప్తాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. ఇది ఫ్రాయిడ్ చెప్పిన మనోవిశ్లేషణ సిద్ధాంతంలో ఒక భాగం, మనోలైంగిక వికాస దశలో మరి సైకోసెక్సువల్ స్టేజెస్ ఆఫ్ డెవలప్మెంట్. ఇటువంటి కంటెంట్తో కూడుకున్న వీడియోస్ కోసం వెంటనే మా యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Dr moses Emily అనేటువంటి మా యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు ఈ వీడియోను షేర్ చేయండి. ముఖ్యంగా చాలామంది విద్యార్థులు జాబ్ సాధించకపోవడం గల కారణం మూడు సబ్జెక్టులు. ఒకటి సైకాలజీ, రెండు pedagogy, మూడు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్. దీనికి కారణం ఏంటంటే మనం డిగ్రీ వరకు, బిఎడ్ వరకు, డిఎడ్ వరకు ఈ సబ్జెక్ట్స్తో పరిచయం ఉండదు. కేవలం డిఎడ్, బిఎడ్ లెవెల్లో మాత్రమే educational psychology, perspectives in education, మరి సబ్జెక్ట్ pedagogy నేర్చుకుంటాం. ఎవరైతే కాలేజీకి రెగ్యులర్గా వెళ్ళలేదో, ఈ కరోనా పరిస్థితులు కావచ్చు, లేకుంటే వాళ్ళ కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు, వారికి ఈ సబ్జెక్ట్స్ పైన బేసిక్స్ చాలా అవసరం. కనుక మీకు కంటెంట్ చిన్నప్పటి నుంచి చదువుతారు, చదివితే అర్థమవుతుంది. కానీ చదివితే అర్థం కాని సబ్జెక్టు, అసలు ఒక ప్రశ్న అది ఏ సబ్జెక్టుకు సంబంధించింది, ఏ టాపిక్ సంబంధించిందో కూడా మనకు ఒక్కొక్కసారి అవగాహన ఉండదు. దీనికి కారణం మనం psychology, pedagogy, perspectives in education B Ed లెవెల్లో మాత్రమే చదువుతాం. కనుక ఎవరికైతే ఈ సబ్జెక్ట్స్ కష్టంగా ఉంటాయో, ఎంత చదివినా అర్థం కాలేదో, వెంటనే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ఆధారంగా EMILY ACADEMY అనే మా మొబైల్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఎప్పుడైనా ఒక సామెత ఉంది, గురువు లేని విద్య గుడ్డి విద్య. చాలామంది మీలో చేసే ఒక పొరపాటు ఏంటంటే, ఈ educational psychology, pedagogy, perspectives in education ఏదో ఒక బుక్ చదివి, ఒక పీడిఎఫ్ ఫైల్ చదివి, ఏదో జిరాక్స్ సెంటర్లో ఒక ఫోటో కాపీ వేరే వాళ్ళు రాసుకున్న నోట్స్ దగ్గర పెట్టుకొని చదువుకొని నేర్చుకుందాం అనుకుంటారు. కానీ అది జాబ్ తెచ్చేటువంటి స్ట్రాటజీ కాదు. చూడండి, గ్రూప్ టూలో జాబ్ సాధించాలంటే ఎకానమీ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ బ్యాంకింగ్ సెక్టార్లో జాబ్ తెచ్చుకోవాలంటే రీజనింగ్ అనేది, అర్థమెటిక్ అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. నీట్లో మంచి మార్కులు రావాలంటే ఫిజిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. ఐఐటి జేఈలో మంచి మార్కులు సాధించాలంటే మ్యాథమెటిక్స్ అనేది ఒక డిసైడింగ్ సబ్జెక్ట్. అట్లనే ఒక teacher jobs సాధించాలంటే, hostel welfare officer జాబ్ సాధించాలంటే, డిప్యూటీ ఈఓ జాబ్ సాధించాలంటే ఎడ్యుకేషన్ అనేది ఒక క్రూషియల్ సబ్జెక్టు. మీకు వేరే వాళ్ళకు డిఫరెన్స్ ఇక్కడే కనపడుతుంది. కనుక ఈ సబ్జెక్ట్ మీరు ఒకవేళ EMILY ACADEMY యాప్ ద్వారా వినాలనుకుంటే వెంటనే ప్లే స్టోర్లో EMILY ACADEMY అని టైప్ చేసి యాప్ ఇన్స్టాల్ చేసుకోండి.
లేదా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఆధారంగా యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇందులో నేను చెప్పిన educational psychology, perspectives in education, pedagogy Telugu మీడియంలో, ఇంగ్లీష్ మీడియంలో అద్భుతమైన క్లాసెస్ ఉన్నాయి. మీరు టాపిక్ వైజ్గా క్లాసెస్ వింటూ మీ ఇంటి దగ్గర నుండి మీ మొబైల్ ఫోన్ చూస్తూ నోట్స్ రాసుకుంటూ అర్థం కాని విషయాలను వీడియో రిపీట్ చేస్తూ అర్థమైన తర్వాత టెస్ట్లు ప్రాక్టీస్ చేస్తే తప్పనిసరిగా మీరు రెగ్యులర్గా బీఎడ్ కాలేజీకి, డిఎడ్ కాలేజీకి పోనప్పటికి కూడా ఈ సబ్జెక్టులపైన పట్టు సాధిస్తారు. మీ జీవిత కల జాబ్ సాధిస్తారు. I wish you all the best.